ఇప్పుడు ఆధ్యాత్మిక సమాచారాన్ని వీక్షిద్దాం. ఆత్మకూరు శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి అమ్మవారి దేవస్థానంలో కార్తీక పౌర్ణమి జ్వాలా తోరణ పూజలు నిర్వహించారు. టీటీడీ ట్రస్ట్ బోర్డు సభ్యురాలు తమ్మిశెట్టి జానకీదేవి తదితరులు పాల్గొన్నారు.
సరస్వతి నమః. ఆత్మకూరు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి అన్నపూర్ణ సమేత బ్రహ్మసూత్రం శ్రీ విశ్వేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానంలో ఈరోజు కార్తీక పౌర్ణమి కృత్తికా నక్షత్రంతో కూడుకున్నటువంటి పౌర్ణాన్ని కార్తీక పౌర్ణమి అంటారు. ఈ యొక్క కార్తీక పౌర్ణమి సందర్భంగా స్వామివారికి, అమ్మవారికి జ్వాలాతోరణ మహోత్సవ కార్యక్రమం ఆలయ అభివృద్ధి కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో కిషోర్ గారి యొక్క సహకారంతో అత్యంత వైభవంగా కనకదుర్గతో బాగా భజంత్రులతోటి మంగళ వాయిద్యాలతోటి గ్రామస్తుల యొక్క అత్యంత క్రమశిక్షణతోటి స్వామివారి యొక్క గ్రామోత్సవ కార్యక్రమం అంటే ఈ యొక్క జ్వాలాతోరణ మహోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఆలయ అభివృద్ధి కమిటీ వారి యొక్క పర్యవేక్షణలో అత్యంత వైభవంగా జరిగింది. ఈ యొక్క జ్వాలాతోరణ మహోత్సవ కార్యక్రమం అమ్మవారు స్వామివారి పరమశివుడు
కార్తీక పౌర్ణమి సందర్భంగా వేలాదిగా భక్తులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఆరాధన జరిపించారు. ఈ ఇది ఇట్లాగే ప్రతి సంవత్సరం ఎన్నో ఇట్లాంటి పనులు మా మా చేత భగవంతుడు చేయించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
చేసి ఉన్న వేంచేసి ఉన్న శ్రీ అన్నపూర్ణ సమేత అన్నపూర్ణ సమేత వేణుగో విశ్వేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక ఉత్సవాలు అతి వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగానే ఈరోజు కార్తీక పౌర్ణమి మాసాలన్నింటిలో కార్తీక పౌర్ణమి బాగా విశేషమైంది.
గ్రామంలోని శ్రీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర దేవస్థానంలో అంగరంగ వైభవంగా ఎంతో ఘనంగా కార్తీక పౌర్ణమి రోజు ఉత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. అందరూ భక్తులందరూ కూడా వేలాదిగా పాల్గొని ఈరోజు దీప ఉపవాసాలుండి స్వామివారికి దీపారాధన చేసుకుంటూ మహిళలు అందరూ, పిల్లలు, పెద్దలు అందరూ కూడా సహకరించి గుడి కమిటీ వారు, అదేవిధంగా ముఖ్య అతిథిగా వచ్చిన కిషోర్ అన్న గారు, మా అధ్యక్షుడైన తాటి వెంకటరావు గారు మరియు ఈ కమిటీ సభ్యులందరూ కూడా చక్కగా.
mangalagiri సాయినగర్ దుంపల సోములు ఇంటిలో కార్తీక పౌర్ణమి సందర్భంగా గురు పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పరిపూర్ణానంద స్వామి, వెంకటేశ్వరరావు, శ్రీనివాసుల గురువు పందేటి సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
గురువు శిష్యుడు ఋషి ఋషి మార్గంలో వచ్చినటువంటిది. రాముడికి గురువు ఉన్నాడు వశిష్ఠ మహాముని, ఆంజనేయుడికి గురువు ఉన్నాడు రాముడు. ఆంజనేయుల వారు సూర్యదేవుడి దగ్గర నేర్చుకున్నప్పటికీ వేదాలు, ఆత్మతత్వాన్ని మాత్రం రామచంద్రుడి దగ్గర నేర్చుకున్నాడు. ఆత్మజ్ఞానాన్ని పొందినటువంటి ఆంజనేయుడు. రాముల వారు నూట ఎనిమిది ఉపనిషత్తుల్ని ఆంజనేయుడు బోధించాడు. వాటిలో గర్భగీతలు అనే ఉపనిషత్తు నుంచి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నానా శాస్త్ర పటేలోకి నానా దేవంచ పూజనం ఆత్మజ్ఞానం వినాపార్థ సర్వకర్మ నిరర్ధకం ఆచారక్రియతే కోటిదానంచ గిరికాంచనం ఆత్మతత్వం వినా నాస్తి ముక్తిర్నాస్తి గురుర్వినా కోటి యజ్ఞం కృతం ఏవ కోటి గోహయదానకం గజదానం సహస్రంచ ముక్తి జ్ఞానం వినానచ. వినా కోటి యజ్ఞం, గురువు లేకుండా కోటి యజ్ఞాలు చేసినప్పటికీ కూడా, ఆవులు గుర్రములు కోట్ల కొలది దానం ఇచ్చినప్పటికీ కూడా, వేల కొలది గుర్రం వేల కొలది ఏనుగులు దానం ఇచ్చినప్పటికీ కూడా ఆత్మజ్ఞానం లేనిదే మోక్ష మోక్షం లభించదు.
పౌర్ణమి రోజు ఇది మన కార్తీక పౌర్ణమి రోజు సందర్భంగా గురువు గారులకే మేమంతా పూజ చేసుకొని మేము ఆ గురువు ప్రార్థన చేసుకొని గురువు గారులకి పూజ చేసుకుంటూ ఉంటాం. ఇది ఏంటంటే ఇది గురు పూజ. ఇది అన్ని చోట్ల దొరకదు ఈ గురు పూజ. అన్ని క్షేత్రాలకు వెళ్ళు, ఏడకన్నా వెళ్ళు, గురు పూజ చేయరాడ. అష్టోత్తరం చేస్తారు, ఇంకోటి చెప్తారు, ఇంకోటి చెప్తారు. గురు పూజ అనేది ఈ గురు సాంప్రదాయంలో జరిగిద్ది. అది.
ఇక్కడ ఈ కార్తీక మాసం సందర్భంగా పౌర్ణమి రోజు గురు పూజ దాదాపు ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఈ పూజా కార్యక్రమం జరుగుతుంది. మా గురువు గారు పరిపూర్ణానంద శ్రీ వెంకటేశ్వరరావు గారు గురువుగారు ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము ఇక్కడ గురు పూజ జరుగుతుంది. కావున దాదాపు ఒక వంద మంది గురువుగారికి శిష్యులు ఉన్నాము. మేమంతా కూడా ప్రతి సంవత్సరము కార్తీక పౌర్ణానికి గురు పూజ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ప్రతి పౌర్ణానికి పూజా కార్యక్రమాలు పెడుతూ ఉన్నాం. ఇవన్నీ కూడా సక్రమంగా గురు పూజ అంటే కలసి పూజ, వినాయకుని పూజ, కలశ పూజ, గురు పూజ, ఈ మూడు పూజలు ఇక్కడ జరుగుతూ ఉంటాయి. కావున ఈ శిష్యులంతా కూడా ఎందుకు ఈ పూజా కార్యక్రమం నడుస్తుంది అంటే, మనకి ఈ భారతదేశంలో పుట్టడం మన అదృష్టం. వేదభూమి, పుణ్యభూమి, కర్మభూమి, ధన్యభూమి. ఈ భూమిలో పుట్టి ఈ మానవులంతా కూడా మోక్షం పొందే ఒక అర్హత, అవకాశం ఈ భారతదేశంలోనే ఉన్నది.
నమశివాయ. అందరికీ కూడా, తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు mangalagiriలో దుంపల స్వాములు గారి ఇంటి వద్ద గురుస్వామి అందరూ కూడా గురువులు వెంకటేశ్వర గురు బోధి ధర్మ వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఒక సనాతన ధర్మాన్ని పాటిస్తూ ప్రతి హిందువు కూడా ఎప్పుడూ కూడా జరుపుకోవాల్సినటువంటి పండుగ కార్తీక పౌర్ణమి పండుగని మనందరం ఈరోజు ఇక్కడ స్వాములు గారి ఇంటి వద్ద జరుపుకుంటా ఉన్నాం. సనాతన ధర్మాన్ని భావి తరాలకు అందించే గురువులు అందరికీ కూడా ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా వారికి మా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
శివాయ. కార్తీక మాసం సందర్భంగా గురు పౌర్ణమి.
అట్టగే అట్టగే
మరి ఈ కార్యక్రమం గత ఇరవై సంవత్సరాల పై మాట నుంచి ఈ గురువులుగా మరి దుంపల స్వాములు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది.
బాగానే కూడా రా.
అట్లానే భక్తులు వీళ్ళందరూ వచ్చి అందరూ ఈ కార్యక్రమం గత సంవత్సరం నుంచి కూడా బ్రహ్మాండం జరుపుతున్నారు. వచ్చిన వాళ్ళు కూడా భోజనాల కార్యక్రమం కానీ దిగ్విజయంగా జరుగుతుంది. ఈ కార్యక్రమం చాలా గొప్పగా జరుగుతుంది. మరి ఈ కార్యక్రమం జరగాలని, ఆ పరమశివుడు ఆశీస్సులతో ఉండాలని, గురువుల గారి ఆశీస్సులు ఉండాలని ఓం నమస్తే.
కార్తీక మాసాన్ని అలవరించుకొని ఈ కార్తీక పౌర్ణమికి ప్రతి ఒక్కరూ గురువుని పూజిస్తూ గురు పూజోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ఈ గురు పూజ కార్యక్రమానికి దిగ్విజయంగా బంధుమిత్రులు అందరూ కూడాను మన స్వాములు గారు మంచి సహృదయంతో తన సంకల్పం వృద్ధి వృద్ధి చెందుతూ ఉండాలని చెప్పేసి గురువుల్ని పూజిస్తూ ఈ కార్యక్రమాన్ని మంచి ఆరోగ్య సౌభాగ్య మంచి అనుభూతిని సంబోధి సంబోధిస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా తమ.